Hello all, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇదైతే JC Mall అని చెప్పేసి రాజమండ్రిలో కొత్తగా పెట్టారండి, ఏవిఏ రోడ్లో. ఓపెనింగ్కి అయితే డెకరేషన్ అది చాలా అంటే చాలా బాగా చేశారండి. ఎంట్రన్స్లో ఇలా పెట్టారండి వీళ్ళని. వచ్చిన వాళ్ళందరూ వీళ్ళతో ఫొటోస్ అవి అయితే దిగుతున్నారు. మా మిన్నీతో కూడా ఫొటోస్ తీద్దామని చెప్పేసి అనుకుంటే తనైతే చాలా భయపడిందండి వాళ్ళని చూసి. ఒక ఫోటో అయితే తీశాను. కొత్తగా పెట్టాను మాల్ అని అనుకుంటండి, చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నారండి. మాకు వెహికల్ పార్క్ చేయడానికి చాలా టైం పట్టేసింది. శ్రావణ మాసం ఒకటి కదండి, ఇప్పుడు అందరూ పూజలకి అవి కూడా తీసుకుంటూ ఉంటారు కదా, పెళ్ళిళ్ళు కూడా ఎక్కువే ఉంటాయి కదా, అందుకని చెప్పేసి చాలా రష్గా ఉందండి. ఇంకా లోపలికి వెళ్ళిపోతే ఎంట్రన్స్లో వినాయకుడు స్టాచ్యూ అది పెట్టారండి. ఇప్పుడు ప్రతి మాల్స్లోనే ఇలానే పెడుతున్నారు కదండి. అది కూడా చూడడానికి చాలా బాగుంది. వుడ్ డెకరేషన్ అది వుడ్తో చేశారనమాట. ఇక్కడ వచ్చేసి తక్కువ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కూడా శారీస్, డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయండి. ప్రైసెస్ అయితే రీజనబుల్గానే ఉన్నాయి. కొంచెం ఫ్రీ టైంలో వెళ్తే మనకి సె సెలెక్ట్ చేసుకోవడానికి అది ఉంటుందండి. ఇప్పుడంటే చాలా రష్గా ఉంది. నేను కొంచెం వరకు తీయగలిగాను. అంత క్రౌడ్లో నేను వీడియో ఎక్కువ తీయలేకపోయాను అనమాట అండి. మళ్ళీ డీటెయిల్డ్గా నేను వేరే పిక్ పెడతాను. శారీస్ అయితే సెమీ పట్టు, మంగళగిరి కాటను అవన్నీ ఉన్నాయండి. పెద్దవాళ్ళకి మంగళగిరి కాటన్లో చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి సెమీ పట్టు శారీస్ అంటారు కదండి, అవన్నమాట. మనకి థౌజండ్ రూపీస్ లోపునే ఉన్నాయండి ఇవైతే. మోడల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. మరీ రెగ్యులర్ మోడల్స్ కాకుండా కొంచెం యూనిక్గా అనిపించినాయి. ఇక్కడ పెద్దవాళ్ళకని చెప్పేసి చూపించమంటే చూపించారు. ఇదైతే మంగళగిరి కాటన్ అంటండి. బాగుంది శారీ అది చూడడానికి కూడా సిక్స్ హండ్రెడ్ రేంజ్లోని ఫుల్ బుటాది వచ్చి గోల్డ్ కలర్ అంచు అయితే వచ్చిందండి. నెక్స్ట్ మనకి హాఫ్ రేట్లలోనే ఉన్నాయండి. ఫోర్ థౌజండ్, టూ థౌజండ్ అలా ఉన్నాయన్నమాట అండి. కలర్స్ కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
అక్కడ స్టాఫ్ కూడా చాలా ఓపికగా చూపిస్తున్నారండి. మనకి అన్ని కలర్స్ ఉంటాయి, చూసుకొని సెలెక్ట్ చేసుకొని తీసుకుంటాం కదండి. లేడీస్ అన్న తర్వాత ఇంకా ఎన్ని శారీస్ ఉన్నా మళ్ళీ కొను షాపింగ్కి వెళ్దామంటే తప్పకుండా ఏదో ఒకటి తీసుకునే వస్తాం కదా. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లోనమాట అండి మొత్తం శారీస్. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి చుడీదార్స్, సల్వార్స్, కుర్తీస్, అలాగే కిడ్స్ వేర్ కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నదండి. ఆఫీస్ వేరు జస్ట్ నార్మల్గా అలా బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవడానికి ఉన్న కుర్తీస్ అయితే మనకి three ninety nine, four ninety nine ఆ రేంజ్లో కూడా చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ అది కూడా చాలా బాగుంది. మనకి అన్ని సైజెస్లోని కూడా మీకు అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఏ సెక్షన్కి ఆ సెక్షన్ విడివిడిగా ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి రెగ్యులర్ వేర్ అనమాట. ఆఫీసెస్కి చాలా బాగుంటాయి, కంఫర్టబుల్గా ఉంటాయండి. దీంట్లోనే కలంకారీ డిజైన్స్, లేపాక్షి డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. నేను పార్టీ వేర్ కూడా చూసానండి. పార్టీ వేర్లో కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. కొంచెం నేను యూనిక్ కలర్స్ చూసి మీకు ర్యాండమ్గా కొన్ని అయితే చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీసానండి. ఇది త్రీ పీస్ సెట్ అనమాట. ఎంబ్రాయిడింగ్ వర్క్ అది వచ్చి ఫ్యాబ్రిక్ అది చాలా బాగుందండి. నెక్స్ట్ దీంట్లోనే ఆర్గాంజాలో డిఫరెంట్ కలర్స్, కొత్త కొత్త కలర్స్ అవి ఉన్నాయండి. ఆర్గాంజాలో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి నెక్ పార్ట్ అది వచ్చి బాగుంది. త్రీ పీస్ సెట్స్ ఇవి కూడా మనకి seventeen ninety nine, eighteen ninety nine, nineteen ninety nine ఈ రేంజ్లో ఉన్నాయండి. పార్టీస్కి అయితే చాలా బాగుంటాయి. ఇదొకటి రెడ్ కలర్లో చూసానండి. ఫుల్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది. నెక్ పార్ట్ అది కూడా బాగా వచ్చిందండి. ప్యాంటుకు కూడా మనకి యాంకిల్ దగ్గర మనకి డిజైన్ వచ్చిందండి. ఇప్పుడు చూపించిన దాంట్లోనే వేరే కలర్ అండి ఇది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఫోర్ ఫైవ్ కలర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. కొన్ని మోడల్స్ అయితే చూపించానండి, మీరు కూడా చూసేయండి. రేంజెస్ అవి కూడా నేను మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి తీసాను ఈ వీడియో.
కిడ్స్ సెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి అండి. ఫ్రాక్స్, ట్రెడిషనల్ వేర్, ఇంకా వెస్టర్న్ వేర్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి. మిన్నీ కోసం అయితే కొన్ని చూశాను. కొత్త మోడల్స్ అయితే ఉన్నాయండి. సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇది ఒకటి బాగా నచ్చింది. కాకపోతే మిన్నీకి కొంచెం పెద్ద సైజ్ అయిందనమాట. ఇవి బాందిని టైప్లో వచ్చింది, లంగా అండ్ టాప్ అని చెప్పేసి. ఇది లంగా జాకెట్లు దీనికి బుట్ట చేతులతో ఎక్కువే ఉన్నాయండి. కానీ బాగుంది కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర. పింక్ కలర్లో కూడా ఎక్కువ అట్రాక్టివ్గా ఉన్నాయండి. వర్క్స్ అవి వచ్చి వర్క్స్ అవి కూడా చాలా బాగున్నాయండి. ఊడిపోయేటట్టు అయితే ఏమీ లేవు. హ్యాంగింగ్స్ కూడా వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఒకటైతే బాగా నచ్చింది, మిన్నీకి ట్రై చేద్దామని చెప్పేసి పెట్టి చూసాము. ఎలా ఉందో మీరు కూడా చూడండి. చక్కగా పెట్టించుకుంటుంది పెడుతూ ఉంటేని. ఇదైతే బాగా నచ్చింది అనమాట. మిన్నీకి పెడితే ఇంకా బాగుంది. మీరు కూడా చూసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా అంతేనండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you one and all. బాగుంది కదండి, దీనికి ఎల్లో అండ్ బ్లూ కలర్ బాగా సెట్ అయింది కదా.